సో నిరుద్యోగులకు సంబంధించి అయితే ఈ జొమాటో, స్విగ్గీ, లేకపోతే ఈ ఊబర్లు, ర్యాపిడోలు ఇట్లాంటి యొక్క కాన్సెప్ట్లు నిజంగా చాలా మందికి అయితే అన్నం పెడుతున్నాయని చెప్పుకోవచ్చు. చాలా మంది నడవలేని వాళ్ళకి, స్కూటీలు, ట్రై సైకిల్ నడిపేటోళ్ళకి, రకరకాల వర్కర్స్ మనం పనిచేయడం అట్లాంటి అద్భుతాలు చూస్తూనే ఉన్నాం మనం, చాలా వార్తలు విన్నాం కదా. అయితే అట్లాంటి ఒక వార్తనే ఇది. అయితే జొమాటో delivery boy ఒక ఆయన, పాపం ఆయనకు మాటలు రావు, చెవులు వినబడి, కానీ నాలెడ్జ్ ఉంటుంది కదా, వాళ్ళు చదువుకుంటారు కదా, వాళ్ళకి చదువు. సో అట్లా ఉపాధి పొందుతున్నాడు. అయితే కస్టమర్కి మెసేజ్ చేస్తే కొంతమంది రిప్లై ఇస్తలేరని. సో ఒక ఇంట్రెస్టింగ్ వార్త ఇది, చదవాలనిపిస్తుంది ఎందుకో. నాకు మాటలు రావు, చెవులు వినపడి, మెసేజ్ చేసినప్పుడు దయచేసి చూడండి అని చెప్పేసి చెప్తుండు. కస్టమర్కు Zomato delivery boy message viral అట. సో నిజంగా ఒకసారి చూద్దాం. అంగవైకల్యంతో బాధపడుతున్న కుటుంబ పోషణ కోసం ఫుడ్ delivery boy అంకిత భావం నెటిజన్లను హృదయాలను గెలుచుకుంది. ఓ కస్టమర్కు ఆయన పంపిన టెక్స్ట్ మెసేజ్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. కొద్దిసేపట్లోనే 9 లక్షలకు పైగా వ్యూస్ వచ్చాయి. జొమాటో ఫుడ్ డెలివరీ బాయ్గా పనిచేస్తున్న వ్యక్తి తన కస్టమర్కు పంపిన టెక్స్ట్ మెసేజ్ అందరినీ ఆలోచింపజేసింది. నేను మీ ఆర్డర్ తీసుకొస్తున్నా, త్వరగానే మీకు అందిస్తా అని పేర్కొన్నాడు. కాకపోతే హలో, నేను మూగవాడిని, ఇతరుల మాటలు వినలేని చెవిటివాడిని, మీ చిరునామాకు వచ్చాక మెసేజ్ చేస్తాను, అది దయచేసి చూడండి. అప్పుడు డెలివరీ బాయ్లు వచ్చి ఫోన్లు కొట్టం కొట్టం కూడా మనం లావటం కొంతమంది పాపం మాటలు వచ్చిన వాళ్ళు కూడా, అట్లా రాని వాళ్ళు కూడా ఉండొచ్చు, వాళ్ళు ఇబ్బంది పడవచ్చు. ఓన్లీ మెసేజ్ చేసే అవకాశం ఉంది. మనం ఏదైతే ఎక్కడ ఏ ప్లాట్ఫామ్లో ఏదైతే ఆర్డర్ చేసినామో ఆ ప్లాట్ఫామ్ కోసం పట్టుకొని చూసుకుంటే బెస్ట్ అని పెట్టిన టెక్స్ట్ సందేశం స్క్రీన్ షాట్ను తుతి అనే యూజర్ కుటుంబం కోసం ఓ వ్యక్తి పడే కష్టాలనే క్యాప్షన్తో ఎక్స్లో పోస్ట్ చేశారు. దీనిపై స్పందించిన నెటిజన్లు ప్రతికూల పరిస్థితులను delivery boy తన డ్యూటీ పట్ల దృఢ నిశ్చయాన్ని కొనియాడారు. సో ఇది క్లియర్గా డెలివరీ పార్ట్నర్ బయట బి డ్రైవింగ్. సో ఇది I have picked up the order, will be delivering soon. Hello, I'm deaf, I can't listen and mute, I will message you, see please అని చెప్పేసి మెసేజ్ పెట్టిస్తాం. ఇంకా వాళ్ళ డీటెయిల్స్ మొత్తం షేర్ చేయాలి. కానీ మాటలు రాకపోయినా, చెవులు వినబడకపోయినా కుటుంబ పోషణ కోసం ఇంత మోడర్న్ యుగంలో పరుగులు పెడుతున్న యువకుని నిజంగా హ్యాట్స్ ఆఫ్. కండలుండి, ఇంతింత ఎత్తుండి, ఇంత పర్సనాలిటీ ఉండి ఇంట్లో తిని అవ్వయ్యల మీద తిని పండేటోళ్ళందరికీ కూడా ఇది ఒక చెంపపేట అని చెప్పుకోవచ్చు. వాళ్ళ వల్ల దేశానికి ఏం ప్రయోజనం లేదు, వాళ్ళ కుటుంబానికి ఏం ప్రయోజనం లేదు. అట్లాంటి వాళ్ళు ఏమైనా ఉంటే కనీసం ఏం పని చేయకుండా చేత కాకుండా ఇంట్లో కూర్చునేటోళ్ళు దయచేసి చేసేసుకోండి, ఇబ్బంది ఏం లేదు, భారం తగ్గుతుంది. సో మొత్తంగా మాటలు రానైనా చెవులు వినైనా కూడా పని చేసుకుంటారు.